ఈ వీడియోలో మనం సమ్మక్క సారక్క ఎవరు, ఎలా జన్మించారు, ఎలా జీవించారు, ఎలా మరణించారు, సమ్మక్క సారక్క జాతర ఎందుకు జరుపుకుంటారు, ఎప్పటి నుండి జరుపుకుంటున్నారు అనే విషయాల్ని తెలుసుకుందాం.
కొన్ని శతాబ్దాల క్రితం వరంగల్ జిల్లాలో ఆదివాసులు ఎక్కువగా జీవించేవారు. వారు ఒకరోజు అడవికి వేటకెళ్ళగా ఆ అడవిలో జింకల మధ్య ఒక చిన్నారి నవ్వుతూ వెలుగుతూ వారికి కనిపిస్తుంది. అయితే ఆ చిన్నారి చూడడానికి అచ్చం దేవతల దేవతలు భూమి మీదకి వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అయితే ఆ ఆదివాసులు ఆ చిన్నారిని దేవతలా కొలిచి ఆ చోటు నుండి తమ గ్రామానికి అయితే తీసుకెళ్తారు. అలా ఆ చిన్నారిని తీసుకెళ్లిన ఆదివాసులు ఆ చిన్నారికి సమ్మక్క అనే పేరునైతే పెడతారు. అలాగే ఆదివాసులు అందరూ సమ్మక్కను తమ సొంత బిడ్డగా దేవతలా పెంచుతారు. అలాగే సమ్మక్క వచ్చిన దగ్గర నుంచి మేడార గ్రామంలో పంటలు పొలాలు బాగా పండసాగాయి. అయితే సమ్మక్క చిన్నప్పటి నుంచి అసాధారణ శక్తులను చూపించేది. అలాగే జంతువులు పక్షులు సమ్మక్కకు భయపడకుండా సమ్మక్క దగ్గరికి అయితే వచ్చేవి. అలా కొన్ని సంవత్సరాలు గడిచాక సమ్మక్కకు మేడారం రాజైన పగిడిద్దరాజుకి ఇచ్చి అయితే పెళ్లి చేస్తారు. ఇక అలాగే ఒక పక్క ఆదివాసుల మీద దౌర్జన్యం చేస్తున్న కాకతీయ రాజుల మీద పగిడిద్దరాజుకి కోపం అయితే ఉంటుంది. అలా వారికి పెళ్ళైన కొన్ని రోజులకి సారక్క, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు బిడ్డలకి జన్మనిస్తారు. ఇక సమ్మక్క, పగిడిద్దరాజు తమకు తెలిసిన విద్యలన్నీ తమ బిడ్డలకైతే నేర్పిస్తారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాక మేడార గ్రామంలో కరువు ఏర్పడుతుంది. అప్పుడు వారు కాకతీయ రాజులకి పన్ను కట్టడం ఆపుతారు. ఈ విషయం తెలుసుకున్న కాకతీయ రాజులు మేడారంపై యుద్ధం ప్రకటిస్తారు. ఈ విషయం తెలిసిన పగిడిద్దరాజు కూడా ఆ యుద్ధానికి సై అంటాడు. ఇక ఈ విధంగా కాకతీయుల మీద సమ్మక్క, సారక్క, పగిడిద్దరాజు, జంపన్న తమ సైన్యంతో యుద్ధం చేస్తారు. ఇక ఈ యుద్ధంలో సమ్మక్క సారక్కతో పాటు పగిడిద్దరాజు, జంపన్న కూడా ఘోరమైన యుద్ధం అయితే చేస్తారు. ఇక ఈ యుద్ధం మధ్యలో పగిడిద్దరాజు, జంపన్ననైతే కాకతీయ రాజులు చంపేస్తారు. ఇక ఈ విషయం తెలుసుకున్న సమ్మక్క బాధతో కోపంతో ఘోరంగా యుద్ధం చేసి కాకతీయ సైన్యాన్ని అయితే అంతం చేస్తుంది. ఇక అలాగే యుద్ధం అయిపోయే సమయంలో సారక్కను కూడా ఎవరో వెనక నుంచి పొడిచి చంపుతారు. ఇక తమ వాళ్ళందరూ చనిపోయిన విషయం తెలుసుకున్న సమ్మక్క, నేను రక్షించాల్సింది ఈ యొక్క మేడార గ్రామం కాదు, ఇలా కష్టపడుతున్న వందలాది గ్రామాల్ని రక్షించాలనుకుంటూ అలా సమ్మక్క చిలకలగుట్ట మీదకి వెళ్ళి తను ఎక్కడైతే జన్మించిందో అక్కడ కుంకుమ భరణి రూపంలో మాయమవుతుంది. ఇంకా ఈ విధంగా సమ్మక్క సారక్క ప్రజలకు సేవ చేస్తూ తమ జీవితాన్ని గడిపారు. ఇంకా మన ఇండియాలోనే అతిపెద్ద ఆదివాసుల జాతరగా ఇంకా మన సమ్మక్క సారక్క మేడారం జాతర అయితే ఉంది. ఇక ఈ యొక్క మేడారం జాతరకి గత ఎనిమిది వందల నుండి వెయ్యి సంవత్సరాల గత చరిత్ర ఉందంట. ఇంకా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేడారం జాతరను అయితే ఘనంగా చేస్తారు. ఇంకా నెక్స్ట్ రానున్న రెండు వేల ఇరవై ఆరున సమ్మక్క సారక్క మేడారం జాతర అయితే మొదలుగానుంది. ఇంకా అలాగే అంతకుముందు జాతరకి వెళ్ళిన వాళ్ళందరికీ జాతర ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇంకా ఇంతవరకు ఎవరైనా జాతరకి వెళ్ళలేదంటే ఈ రెండు వేల ఇరవై ఆరున మీ ఫ్యామిలీతో జాతరకి వెళ్ళిరండి. అయితే చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళ తల్లి కూతుర్లు అనే డౌట్ అయితే ఉంటుంది. ఇక సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళు అయితే కాదు, తల్లి కూతుర్లు అన్నమాట. ఇంకా ఇది మన ఫస్ట్ లాంగ్ వీడియో కాబట్టి తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. అలాగే ఈ యొక్క సమ్మక్క సారక్క చరిత్ర ఎలా ఉందో కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.